వైద్యం అనేది ఒక పెద్ద బిజినెస్గా మారిన ఈ రోజులలో నామమాత్రం ఫీజులతో అతి తక్కువ ధరకే కంటి వైద్యం అందిస్తుంది rekurthi లయన్స్ కంటి ఆసుపత్రిపై local eighteen special story. సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నారు పెద్దలు. మన శరీరంలో అన్నీ ఉన్న భాగాల కంటే కళ్ళు చాలా ముఖ్యం. ఇప్పటి వాతావరణానికి, ఆహారపు అలవాట్లకి కంటి సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. వీటికి చికిత్స చేయించాలంటే బయట హాస్పిటల్కి వెళ్తే లక్షల్లో ఖర్చు అవుతుంది. కానీ రేకుర్తిలోని లయన్స్ కంటి ఆసుపత్రికి వస్తే మాత్రం చాలా తక్కువలోనే నిరుపేదలకైతే ఉచితంగా వైద్యం అందిస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో అప్పటి ఉమ్మడి karimnagar జిల్లా ప్రముఖ వైద్యులతో ఒకరైన భాస్కర్ మాడేకర్ గారి ఆలోచన నుంచి వచ్చిన ఒక అద్భుతమైన హాస్పిటల్ ఈ rekurthi లయన్స్ కంటి ఆసుపత్రి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో డాక్టర్ భాస్కర్ మాడేకర్ గారు ఈ ఆసుపత్రిని అప్పటి కేంద్ర మంత్రి పివి నరసింహారావు గారు చేతుల మీదుగా ప్రారంభించారు. అప్పటి karimnagar జిల్లాకు కలెక్టర్గా ఉన్న చంద్రశేఖర్ గారు ఈ ఆసుపత్రి నిమిత్తపు మూడు ఎకరాల భూమిని ఇచ్చారు. అప్పుడు భాస్కర్ మాడేకర్ గారు స్థాపించిన ఈ ఆసుపత్రి ఇప్పటికి కొన్ని లక్షల మందికి కంటి చికిత్స అందిస్తున్నారు.
డాక్టర్ విజయ్ దేశ్ముఖ్. నేను దాదాపు ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి ఈ హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఇప్పుడు ఈ మధ్యలో రెటీనా, గ్లోకోమా ఇవన్నీ కొత్త డిపార్ట్మెంట్స్ కూడా స్టార్ట్ చేశాము. ఈ క్యాట్రాక్ట్ మోతిబిందు ఆపరేషన్లో చాలా తక్కువ ఖర్చుతో మేము ఈ హాస్పిటల్లో మేము ఇప్పుడు సర్జరీస్ చేస్తున్నాము. మినిమం ఐదు వేల నుంచి లెన్స్ బట్టి పదివేలు, పన్నెండు వేలు ఇక అద్దం బట్టి, అంటే బయట ఎక్కువ ఛార్జెస్ బట్టి అద్దం పైసలు ఖర్చుతోని మేము సర్జరీ చేస్తున్నాము.
పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి మొదలుకొని నేటి వరకు కూడా అతి తక్కువ డబ్బులతోనే ఈ వైద్య సేవలు అందిస్తున్నారని అంటున్నారు. మీరు జిల్లాలో ఉన్న చుట్టుపక్కల గ్రామాల్లో వారికి మూడు హెల్త్ క్యాంపులు నిర్వహిస్తారు. అక్కడ సాధ్యమైతే వారికి అక్కడే వైద్యం అందించి కంటి అద్దాలను ఇస్తారు. ఒకవేళ మెరుగైన వైద్యం అవసరమైతే ఆసుపత్రి సొంత వాహనాల్లోనే వీరిని రేకుర్తికి తీసుకువచ్చి వారికి వైద్యం అందించి అవసరమైతే ఉచిత ఆపరేషన్ చేసి కూడా తిరిగి ఇంటికి పంపిస్తారు.
ఇంకా వీక్లీ మూడు క్యాంపులు, అంటే రూరల్ హెల్త్ క్యాంప్స్, వేరే ఊరికి వెళ్ళి మా బస్సు వెళ్ళి వాళ్ళని అక్కడ స్క్రీనింగ్ చేసి అక్కడ నుంచి తీసుకొస్తున్నాము. వాళ్ళకు సర్జరీ చేసి ఉచితంగా ఫుడ్, ట్రాన్స్పోర్టేషన్ అంతా మళ్ళీ వాళ్ళకు రిటర్న్, వాళ్ళకు మందులతో పాటు అద్దాలతో పాటు అంతా టోటలీ ఫ్రీ.
బయట ఆసుపత్రిలో లక్షల్లో అయ్యే ఆపరేషన్ ఇక్కడ మాత్రం పదివేల నుండి ఇరవై మధ్యలోనే మాత్రమే అయిపోతుందని చైర్మన్ కొండా వేణుమూర్తి గారు లోకల్ ఎయిటీన్తో వివరించారు.
పేదవారికి ఎక్కువగా సహాయం చేయడం అనేది జరుగుతుంటుంది. ఇప్పటి వరకు లక్ష తొంభై వేల ఆపరేషన్ చేశాం.
డయాబెటీస్ సంబంధించినటువంటి రెటీనా అని ఒక కొత్త డిపార్ట్మెంట్ ఓపెన్ చేశాం. ఎవరికైతే డయాబెటీస్ ఉంటుందో వారికి డయాబెటిక్ రెటినోపతి అనే ఒక జబ్బు వస్తుంది. దాని గురించి కూడా లేటెస్ట్ ఎక్విప్మెంట్ మా దగ్గర ఉండడం జరిగింది. సో అలాంటిది కూడా ఆ ట్రీట్మెంట్ మా హాస్పిటల్లో అవైలబుల్ ఉండడం జరిగింది. సో చిన్నపిల్లలకు సంబంధించినటువంటి నేత్ర విభాగం కూడా మా దగ్గర ఉంది. ప్రధానంగా చిన్నపిల్లల్లో మెల్లకన్నున్నటువంటి వాళ్లకు మా హాస్పిటల్లో కూడా వైద్యం చేసి ఆ నెల్ల మెల్లకన్ను సరి చేయడం జరుగుతుంది, అంటే స్ట్రైట్గా చేయడం జరుగుతుంది. అది హైదరాబాద్లో అయితే ఒక లక్ష రూపాయలు తీసుకుంటారు ఆపరేషన్కు. మా దగ్గర కేవలం ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే తీసుకుంటారు. ఏ ఆపరేషన్ చేయించుకున్నా కూడా బయట యాభై వేల రూపాయలు కనుక అవుతే మా దగ్గర కేవలం పదివేల రూపాయలకే ఆ కంటి ఆపరేషన్ చేయడం జరుగుతుంది. వారు ఏ రకమైన ఎక్విప్మెంట్తో సర్జరీ ద్వారా చేస్తారో అదే ఎక్విప్మెంట్ వాడతాం. మా దగ్గర ఇంకా స్కిల్డ్ డాక్టర్స్, కనీసం మా దగ్గర డాక్టర్లు రోజు మా హాస్పిటల్లో మినిమం రోజు ఒక యాభై సర్జరీస్ అవుతాయి. ఓపీ అంతా కూడా గ్రామాలకి వెళ్ళి వస్తుంది. నూట యాభై మంది నుంచి మూడు వందల మంది ప్రతిరోజు ఓపీ ఉంటారు. ప్రతి ఒక్కరికి కేవలం యాభై రూపాయల రిజిస్ట్రేషన్ ఛార్జెస్ తీసుకోవడం జరుగుతుంది. ఆ యాభై రూపాయల లోపల investigations, doctors consultation, treatment advice ఇవన్నీ కూడా కేవలం యాభై రూపాయల లోపలే జరుగుతాయి. ఇదే బయట కనుక అవుతే five hundred rupees, thousand rupees అలా రకరకాలుగా డాక్టర్ని బట్టి ఛార్జెస్ చేస్తుంటారు. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను.